నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మహీంద్రా టీయూవీ త్రీ హండ్రెడ్ అయితే టీ ఎయిట్ వేరి వేరియంట్ అయితే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. బండి అయితే చాలా అంటే చాలా తక్కువ తిరిగిన కారు, చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Mahindra X U V sorry T U V three hundred T eight variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ అండి, రెండు వేల పదహారు model, T eight variant. Ownership చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు, ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ గ్లాస్ అయితే కొంచెం అయితే క్రాక్ ఇచ్చి అయితే ఉంది, సమ్ రాయి తగిలింది, ఏదో బ్రేక్ అయి ఉంది. ఎవరైనా తీసుకుంటే అదైతే రీప్లేస్ అయితే చేసిస్తారు. రైట్, ఇంకా ఇప్పుడు వరకు ఈ బండి తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. రైట్, ఇంకా బండి టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే ఈ బండికి ఐదు టైర్లు కూడా రెండు వేల పదహారులో వచ్చినటువంటి ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉందండి. నాలుగు టైర్లు అయితే ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే, అంటే ఓల్డ్ ఇయర్స్ కదా, సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చండి. టీవీ టీ ఎయిట్ అండి, three hundred, orange colour, excellent అంటే ఎక్సలెంట్ ఉందండి కార్ అయితే. ఇది కంపెనీ గ్లాసెస్, బీజీ సిరీస్ చూసుకోవచ్చు. ఇదైతే కొంచెం క్రాక్ ఇచ్చి అయితే ఉంది, సమ్ ఎయిర్ క్రాకింగ్, లేకపోతే ఒక రాయి తగిలింది అనుకుంటా, చిన్నది అక్కడ కనబడుతుంది, చిన్న రాయి వచ్చి తగిలినట్టు. ఓకే, ఈ టైర్లు అయితే నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి టీ ఎయిట్ అంటే అలాయ్ వీల్స్ అయితే వస్తాయి, company fitted. Seven seater vehicle అండి. హ్యాపీగా ఈ వెహికల్ ఎవరైనా తీసుకుంటే తక్కువ బడ్జెట్లో చాలా అంటే చాలా నీట్గా ఉంది, తక్కువ తిరిగిన కారు. మీటర్ మీద ఆ కవర్లు కూడా ఇంకా ఊడిపోలేదు, చూపిస్తాను. చూసారా ఈ కవర్లు ప్లాస్టిక్, ఇవి కూడా ఇంకా ఊడిపోలేదు. ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల పన్నెండు కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ రీడింగ్ అండి. రెండు వేల ఇరవై రెండు వరకు దీనికి షోరూమ్ ట్రాక్ ఉందండి. ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు సమ్ తిరిగింది. ఓకే, ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, driver side, co driver side. Company fitted music system అయితే ఉంటుంది. ఏసీ సిస్టమ్ చూసుకోవచ్చు, ఎంత నీట్గా కనబడుతుందో క్లియర్గా. గేర్ చూసుకోవచ్చు అండి, manual gears, four power windows అయితే వస్తాయి. బండిలో ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదండి, ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ ఉంది.
బండి మొత్తం ఎక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టడం లేదు. బాడీ లైనింగ్, డోర్ లైనింగ్ మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇది వచ్చేసి స్టెప్నీ టైర్ అండి. దానికి పంచర్ పెడితే నాలుగో టైర్ స్టెప్నీ ఉంచారు. ఇది స్టెప్నీ టైర్ దీనికి వేశారు. ఇది stepney tyre unused. T eight variant అండి. X U V three hundred sorry T U V three hundred. ఇది స్టెప్నీ టైర్ అండి. ఇది రన్నింగ్ టైర్. ఇది చూసుకోవచ్చు. సీటింగ్ కెపాసిటీ వెనకాలైతే ఇద్దరైతే ఫ్రీగా కూర్చోవచ్చు, మధ్యలో ముగ్గురు. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. భయా బానెట్ కోలోనా బానెట్ బానెట్ చాలా అంటే చాలా నీట్గా వాడారండి బండి. ఫుట్ రెస్ట్ కూడా ఉన్నాయి దీనికైతే. రైట్, ఇంకా ఇంజన్ పొజిషన్ అయితే చూసుకోవచ్చండి. పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ ఆయిల్ లీకేజ్ కానీ ఎటువంటి లేవు. కంపెనీ స్కెచ్ మార్కింగ్తో సహా ఒరిజినల్గా అలాగే ఉంది. ఏబిఎస్ చూసుకోవచ్చు. భయా బంద్ కాదు. రూఫ్ రైలర్స్ కూడా అయితే ఉన్నాయి, స్టాండర్డ్గా ఉన్నాయి అయితే.
రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Mahindra T U V three hundred vehicle అండి. T eight variant, first owner vehicle, two thousand sixteen model అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ, డోర్ గ్లాస్ ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ క్రాక్ అయితే ఉంది, అదైతే రీప్లేస్ అయితే చేసిస్తారు. కేవలం ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. బండితో పాటు వచ్చిన టైర్లు ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉంది. సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అయితే ఇప్పిస్తా అండి. చాలా మంది అయితే బార్గెనింగ్ బాగా అడుగుతున్నారు. నేను ఇదే బండి నాలుగు లక్షల తొంభై వేలు కాదు ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారని కూడా పెట్టొచ్చు వీడియో. ఆ తర్వాత మళ్ళీ తగ్గించారని కూడా చెప్పొచ్చు. నేను అట్లాంటి పనులు అయితే చేయనండి. ఏ బండి అయినా సరే కొద్దిగా మార్జిన్ తోటే వాళ్ళతోటి ఆల్రెడీ బార బేరం మాట్లాడే నేనైతే మీకైతే తక్కువకి ఇప్పడానికి అయితే నేనైతే ట్రై చేస్తాను. రైట్, ఇంకా నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కదా, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఇప్పిస్తా. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటంటే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ బండి ఎవరైనా తీసుకుంటే మాత్రం అలా ఉంటుందండి, గుర్తుపెట్టుకుంటారు. సెవెన్ సీటర్ వెహికల్ తక్కువ లో కాస్ట్లో ఈ వెహికల్ అయితే ఫస్ట్ క్లాస్గా ఉందండి. చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కారు, బండి అయితే చాలా బాగుంది. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నా. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను.